ఓకే, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ల పైన జరుగుతున్నటువంటి పరిణామాలు అందరికీ తెలిసిందే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్లు కల్పించడానికి బిల్లు పెట్టడం జరిగింది. అది రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉంది. అదేవిధంగా తెలంగాణ పంచాయతీరాజ్ చట్టానికి సవరణ బిల్లు పెట్టడం జరిగింది. అది గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. తరువాత రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 9 తీసుకొని వస్తే అది కోర్టు కేసుల్లో ఉండిపోయినటువంటి సందర్భంలో రిజర్వేషన్ల సాధనకు ఉన్నటువంటి మార్గాలు ఏంటి, రిజర్వేషన్లు సాధించడానికి ఉన్నటువంటి అవకాశాలు ఏంటి అనే దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. రిజర్వేషన్ల సాధన కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఒక బంద్ పిలుపు ఇవ్వటం జరిగింది. బంద్ ఫర్ జస్టిస్ అనేది అది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బలహీన వర్గాల ప్రజల ఆకాంక్షలకు నిలువెత్తు అద్దంగా పెద్ద స్థాయిలో బంద్ విజయవంతమైనటువంటి నేపథ్యంలో రిజర్వేషన్ల సాధనకు ఉన్నటువంటి అన్ని మార్గాలను వెతుకుతున్నటువంటి క్రమంలో బీసీ జాక్గా వరంగల్ జిల్లా నుండి మేము అక్టోబర్ 27 నాడు ప్రధానమంత్రి గారికి ఒక లేఖ పంపించడం జరిగింది. ఈ లేఖలో ప్రధానంగా ఎందుకు రిజర్వేషన్లు కోరుతున్నాము, రిజర్వేషన్లు పెంచాల్సినటువంటి ఆవశ్యకత ఏంటి, గతంలో రిజర్వేషన్లు ఎందుకు తగ్గిపోయాయి అనేటటువంటి సవివరంగా ప్రధానమంత్రి గారికి మేము లేఖ పంపిస్తే ప్రధానమంత్రి కార్యాలయము మాకు ఒక రెస్పాన్స్ ఇవ్వటం జరిగింది, ఒక గ్రీవెన్స్ ఇవ్వటం జరిగింది. ఈ గ్రీవెన్స్ ప్రకారంగా ప్రధానమంత్రి కార్యాలయము ఈ లెటరు రిసీవ్ అయినట్టుగా చెప్తూ ఈ లెటర్ని బ్యాక్వర్డ్ క్లాసెస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి పంపుతున్నాము అనేటటువంటి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తూ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ ఫర్దర్ కాంటాక్ట్ కోసం ఒక ఐఏఎస్ జె అరుణ్ కుమార్ అనేటటువంటి ఐఏఎస్ ఆఫీసర్కి కన్సర్న్ చేయమని మాకు ఒక గ్రీవెన్స్ని పంపించడం జరిగింది ప్రధానమంత్రి కార్యాలయం. ముందుగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే మేము పంపినటువంటి లెటర్ పైన కార్యాలయము రెస్పాన్స్ అయినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అయితే మేము ఈ లెటర్లో ప్రధానమంత్రి గారిని కోరినటువంటి ప్రధానమైన అంశం ఏంటంటే ఈ 42% రిజర్వేషన్లో మీ ఇంటర్ఫరెన్స్ కావాలని కోరాం, మీ జోక్యం చేసుకోండి అని కోరాం. ఎందుకు అనంటే ఇవాళ మొత్తం భారతదేశంలో రిజర్వేషన్లకి ఒక ప్రధానమైనటువంటి అంశంగా మనం తమిళనాడు చూపెడుతున్నాం. తమిళనాడులో 50% క్యాప్ దాటి కూడా 69% రిజర్వేషన్లు అమలవుతున్నాయి. అక్కడ ఆ రాష్ట్రము 69% రిజర్వేషన్లు సాధించడానికి ఆ రాష్ట్రం అనుసరించినటువంటి మార్గాలు ఏంటి, ఆ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం, నాటి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు సహకరించినటువంటి విధానం ఏంటి అనేటటువంటిది మనం కనుక అర్థం చేసుకుంటే, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు విద్యా ఉద్యోగాల్లో కానీ స్థానిక సంస్థల్లో కానీ 42% రిజర్వేషన్లు రావాలి అని అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక్క ప్రయత్నంతో రావు రిజర్వేషన్లు అనేది చాలా స్పష్టం. గతంలో జరిగినటువంటి దేశంలో జరిగిన పరిణామాలు కానీ లేకపోతే తమిళనాడు ఎక్స్పీరియన్స్ చూసినప్పటికి కానీ ఒక్క రాష్ట్ర ప్రభుత్వమే రిజర్వేషన్లు సాధించలేదు అనేది మనకి చాలా స్పష్టమవుతున్నటువంటి నేపథ్యంలో ప్రధానమంత్రి గారు ఈ రిజర్వేషన్ల కోసం సహకరించాలనేది. ఇవాళ 42% రిజర్వేషన్లు బీసీలు అడగటం అది సామాజిక న్యాయం, అది సహజమైనటువంటి హక్కు కాబట్టి ఈ రిజర్వేషన్ల కోరటంలో ఉన్నటువంటి చట్టబద్ధత లేదు కాబట్టి ఈ రిజర్వేషన్లను ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో కేంద్ర ప్రభుత్వం సహకారంతో రెండు ప్రభుత్వాల సమన్వయంతో చట్ట రూపంలో రిజర్వేషన్లు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది అనేది అందరికీ ఇలా అర్థమైంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఈ 42% రిజర్వేషన్లు రావటానికి సహకరించాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎందుకు రిజర్వేషన్లు పెంచుతున్నాము, రిజర్వేషన్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏందనేది ఒక ప్రత్యేకమైనటువంటి డెడికేటెడ్ కమిషన్ సిఫారసుల మేరకు ఈ బిల్లుని పెట్టి కేంద్ర ప్రభుత్వం ఒప్పించి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి భవిష్యత్తులోనైనా 42% రిజర్వేషన్లు సాధించాలి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయం సహకారంతో సాధ్యమవుతుంది. కాబట్టి ఈ రిజర్వేషన్ల సాధనకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇద్దరి సమన్వయంతో రిజర్వేషన్లు వస్తాయి. అట్లా చెయ్యకపోతే తెలంగాణ రాష్ట్రంలోనూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలను ప్రధానమంత్రి మోసం చేసినట్టు అవుతుంది, తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలను రేవంత్ రెడ్డి మోసం చేసినట్లు అవుతుంది. కాబట్టి ఇద్దరి ప్రభుత్వాల సమన్వయంతో సహకారంతో రిజర్వేషన్లు తేవాల్సినటువంటి అవసరం ఉంది అనేది మా ప్రయత్నము. మేము మరొక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక తరువాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఒక 6 పేజీల లేఖ విడుదల చేయబోతున్నాం. ముఖ్యమంత్రి గారి స్పందన ఏ విధంగా ఉంటుందో చూడాలనేటటువంటి అభిప్రాయంతో మేము ఉన్నాం. ఇప్పటికే ప్రధానమంత్రి గారు, ప్రధానమంత్రి కార్యాలయం స్పందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్పందించడం మాత్రమే కాదు, రిజర్వేషన్ల సాధనకు ఉన్నటువంటి అన్ని అవకాశాలకు సహకరించాలని కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా సరైనటువంటి బిల్లు పెట్టి రిజర్వేషన్లు సాధించాల్సింది చేయాలి. లేకపోతే ఇది మరొక మహిళా బిల్లు లాగానో, లేకపోతే ఎస్సీ వర్గీకరణ అంశం లెక్కనో, మరి మరొక విధంగానో ఇది సుదీర్ఘకాలం పెండింగ్ పెడితే అది బీసీలకు అన్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి కేంద్ర రాష్ట్రాల సమన్వయంతో స్థానిక సంస్థల్లోనే కాదు, విద్యా ఉద్యోగాల్లో కూడా బీసీలకు 42% రిజర్వేషన్లు రావడానికి రెండు ప్రభుత్వాలు సహకరిస్తాయని ఆశిస్తున్నాం.
పాల్గొన్న పేర్లు.